నల్గొండ మండలంలో ప్రభుత్వం ఇళ్ల స్థలాల కొరకు భూముల కొనుగోలు చేసిందని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున తెలిపారు. కానీ ఆ భూములు నేటికీ పంపిణీకి నోచుకోలేదని, వెంటనే అర్హులైన పేదలకు ఇండ్ల స్థలాలు కేటాయించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. సోమవారం మండల గ్రీవెన్స్ డేలోని సిపిఎం కేవీపీఎస్ ఆధ్వర్యంలో వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా స్పెషల్ ఆఫీసర్లను కేటాయించి మండల స్థాయిలో గ్రీవెన్స్ డేలు నిర్వహించడం మంచి పరిణామం అన్నారు. గతంలోలాగా దరఖాస్తులను బుట్టదాఖలు చేయకుండా పేదల నుండి వచ్చిన దరఖాస్తులను పరిష్కారానికి చోటు చేసుకునే విధంగా ప్రయత్నం చేయాలని అన్నారు. నల్గొండ మండలంలో అప్పాజీపేట, దోమలపల్లి, అన్నారెడ్డిగూడెం, రసూల్పురం, అన్నపర్తి, జీకే అన్నారం, ముషంపల్లి గ్రామాలతో పాటు ప్రభుత్వ భూములు ఉన్న అన్ని గ్రామాలలో పేదలకు ఇండ్ల స్థలాలు పంపిణీ చేయాలని కోరారు. నల్గొండ మండలం పెద్ద సూరారం పరిధిలో ఐదు వందల నలభై సర్వే నెంబర్లు రెండు ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని, అది అన్యాక్రాంతం కాకముందే పెద్ద సూరారం, రామారం, చందనపల్లి గ్రామాల ఇండ్లు లేని నిరుపేదలకు పంపిణీ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కమిటీ సభ్యులు పోలే సత్యనారాయణ, దొండ కృష్ణారెడ్డి, కొండ వెంకన్న, బొల్లు రవీందర్, మల్లెబోయిన రామలింగయ్య, కట్ట అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరూ కోరుతున్నారు, ప్రభుత్వం ఇండ్ల స్థలాల సేకరించినటువంటి భూమే కాబట్టి పేదవాళ్లకు, ఇండ్లు లేనటువంటి వాళ్ళకు, ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకు పంచమని మేము అడుగుతున్నాం. లేనటువంటి భూమి తెచ్చియమంటలే, ఉన్న భూమి కూడా పంపండి, అది అన్యాక్రాంతం అవుతున్నది. అవసరం లేనటువంటి పల్లె ప్రకృతి వనాలని, రైతు వేదికలని కడుతున్నారు. ఇది నిరుపేదలను ముంచడమే, నిరుపేదలను అన్యాయం చేయడమే. అందుకనే ఇప్పటికైనా నల్గొండ మండలంలో ఉన్నటువంటి ఇండ్ల స్థలాల భూములు సేకరించినటువంటి అన్నీ కూడా పంచమని మేము కోరుతున్నాం. రెండోది ఇంకోటి కూడా ఇచ్చాము. నల్లగొండ మండలానికి సంబంధించి పెద్ద సూరార శివార్లో ఉన్నటువంటి ఐదు వందల నలభై సర్వే నెంబర్లో రెండు ఎకరాల భూమి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి అటు భూమి కొంతమంది పెద్దలు ఆక్రమించాలని చూస్తున్నారు. అది ప్రభుత్వ అసైన్డ్ భూమి కాబట్టి అక్కడ కూడా ఇండ్ల స్థలాలకు ఇవ్వాలని ఈరోజు మరి సిపిఎం పార్టీ తరఫున మండల కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది.